హాయ్, హలో, నమస్తే అండి. నేను Padma Susarla. ఈరోజు నేను మా ఊళ్ళో ఉన్న బ్లూబెర్రీస్ పికింగ్ కోసం వచ్చామండి, నేను మా అబ్బాయి. అందుకని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్తున్నాం. పికింగ్కి లోపలంతా అంత ఫార్మ్స్ ఉంటాయండి. అక్కడ ముందు వచ్చి వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి అప్పుడు వాళ్ళకి చెప్పి మనం లోపలికి వెళ్ళాలి. చూడండి, అక్కడ వాళ్ళు మనం కంటైనర్ తెచ్చుకోవాలి. మన కంటైనర్ని వాళ్ళు వెయిట్ చూసి వెయిట్ మన మీద మార్క్ పెట్టి ఇస్తారు. మనం ఫామ్లోకి వెళ్ళి బ్లూబెర్రీస్ మనకు కావాల్సినవన్నీ కోసుకోవచ్చు. అక్కడ కోసుకున్నప్పుడు ఎన్నైనా తినచ్చు. మేము బ్లూబెర్రీస్ కోసం వచ్చాము, కానీ ఇక్కడంతా యాపిల్స్, యాపిల్ పిక్కింగ్ కూడా అన్నమాట. గ్రీన్ యాపిల్స్, అన్ని తోటలండి. ఇదిగోనండి బ్లూబెర్రీస్. డయాబెటీస్కి చాలా చాలా మంచిదని చెప్తారండి ఇవి. ఖరీదు కూడా ఒక చిన్న బాక్సే $6-7 ఉంటాయి. ఇదిగోనండి బ్లూబెర్రీస్ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, కానీ వీటిని వెతికి ఇందులో బాగా పండినవి కోసుకోవడం కొంచెం కష్టమే. అంటే చాలా చిన్న పెద్ద అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఈ పండినవి అయితేనే ఇగో ఇలా పండినవి ఉండాలన్నమాట. ఇలా పండినవి ఉంటే బాగుంటాయి, లేకపోతేనేమో ఇట్లు టేస్ట్ అయితే పెద్దగా చెప్పలేకపోతున్నాను నేను. మా ఇంట్లో బాగా పిల్లలకి ఇష్టం, మా ఆయనకి ఇష్టం అని చెప్పి అంత సరదా పడి వచ్చాను. ఇగోనండి గుత్తులు గుత్తులు గుత్తులు, కానీ చాలా కష్టం వీటిల్ని అందులోంచి పెద్ద వేరి తీసుకోవడం. కోసాం కొన్ని. ఇదండి మా బ్లూబెర్రీ పిక్కింగ్ ఇవాళ. ఒక్కోసారి ఇలా ఒక పెద్ద ఎండపడి వస్తుంది, అది అయిపోగానే ఇంకొక మంచి మబ్బు వచ్చి ఒక హాయ్ అని గొడుగులాగా ఉంటుంది. అలా మారిపోతుంది అన్నమాట ప్రతి 5 నిమిషాలకు ఒకసారి. ఎన్నైనా తినొచ్చు ఇక్కడ కోసుకున్నంతసేపు మనం ఏవైనా చెర్రీ పికింగ్, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, ఇంకా రాస్బెర్రీస్, అన్ని రకాల బ్లాక్ బెర్రీస్ అవన్నీ కూడా మీరు పిక్ చేసుకున్నప్పుడు ఎన్ని కాస్తే తినమంటారు వాళ్ళు. పొట్టగా ఎంత కనపడతాయండి. Hi.
Hi.
Hi, thank you.
My pleasure. Have a nice day.
You too.
This place smells like our trailer.
ఇగోనండి వాళ్ళ ఫార్మ్స్లో ఉన్నవన్నీ కోసి ఇక్కడ పెడతారు. మనం కోసి తెచ్చుకున్నవి మన ఇంటి నుంచి కంటైనర్ తెచ్చుకోవాలి. ఆ కంటైనర్లో ఉన్నవి ఎన్నంత వెయిట్ ఉందో చూస్తే అప్పుడు ఆ వెయిట్ తోటి మనం డబ్బులు పే చేస్తాం అన్నమాట. ఇక్కడ అన్నీ వాళ్ళ ఫార్మ్స్లో ఉన్నవి ఇవన్నీ.
ఈరోజు నా బ్లూబెర్రీ పికింగ్ అయిపోయిందండి. ఇంక వెళ్ళిపోతున్నాం. బాయ్.